Vedans Wellness Center, where food become your medicine. Call 905-944-664. నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐట్రీ మీడియా నేను మీ ఝాన్సీ క్యాన్సర్ ఈ మాట మనం చాలా తక్కువగా వినేవాళ్ళం ఒక పది పదిహేను సంవత్సరాల ముందు బట్ ఇప్పుడు చాలా ఎక్కువగా వింటున్నాము మన రిలేటివ్స్లోనూ ఫ్రెండ్స్లోనూ కలీగ్స్లోనూ చాలా ఎక్కువ ఎక్కువ సార్లు ఈ క్యాన్సర్ వచ్చిందని వింటున్నాము ముఖ్యంగా మహిళలలో బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా వరకు పెరిగాయని నివేదికలు కూడా చెప్తున్నాయి మరి బ్రెస్ట్ క్యాన్సర్ రావడానికి అసలు కారణాలు ఏంటి మన లైఫ్ స్టైల్లో ఎలాంటి చేంజెస్ చేసుకుంటే ఓన్లీ బ్రెస్ట్ క్యాన్సర్ మాత్రమే కాకుండా ఈ క్యాన్సర్ బారిన పడే అవకాశాలు తగ్గిపోతాయి ఈ విషయం తెలుసుకుందాము ప్రస్తుతం మనతో డాక్టర్ భరత్ కుమార్ ఉన్నారు ఆంకాలజీ సర్జన్ ఫ్రమ్ స్టార్ హాస్పిటల్స్ నుంచి నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ అండి సార్ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది జనరల్గా అమ్మాయిల్లో అంటే సింప్టమ్స్ ఎవరికీ తెలీదు ఫస్ట్ అసలు బ్రెస్ట్ క్యాన్సర్ అనేది మనం చాలా తక్కువ వింటాం క్యాన్సర్ అంటే తాగే వాళ్ళకి వస్తుంది సిగరెట్ ఎక్కువగా తీసుకునే వాళ్ళకి వస్తుంది అనేది అప్పట్లో ఉండేది ఇప్పుడు ప్రతి అవయవానికి ఈ అవయవంకి క్యాన్సర్ రాదు అనేది లేదు మన బాడీ పార్ట్స్ ఎన్ని ఉంటే వాటికి అన్నిటికీ సంబంధించిన క్యాన్సర్స్ వస్తున్నాయి మరి ముఖ్యంగా ఈ మహిళల్లో వచ్చే బ్రెస్ట్ క్యాన్సర్ రావడానికి గల కారణాలు ఏంటి మీరు అన్నట్టు ఇదివరకు అంటే కూడా క్యాన్సర్ యొక్క ఓవరాల్ అన్ని క్యాన్సర్ యొక్క నంబర్ ఈజ్ ఇంక్రీజింగ్ అనమాట డే బై డే సో ఎవ్రీ ఇయర్లీ చూసుకున్నట్టయితే నంబర్ ఆఫ్ క్యాన్సర్స్ అనేవి పెరుగుతూ ఉన్నాయి అందులో మరీ ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్ ఈజ్ ర్యాపిడ్లీ గ్రోయింగ్ అనమాట సో ఇది వరకు చాలా అరుదుగా చూసేవాళ్ళం బ్రెస్ట్ క్యాన్సర్ వందలో వంద క్యాన్సర్ పేషెంట్స్ చూస్తే అందులో ఒక పది మంది బ్రెస్ట్ క్యాన్సర్ వాళ్ళు ఉండేవాళ్ళు ఉంటారు ఇప్పుడు అలా కాకుండా వంద మందిలో చూసుకుంటే ఒక ఇరవై మంది దాకా బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్స్ ఎక్కువగా ఉన్నారు మనకి ఇండియన్ డేటా చూసుకుని వరల్డ్ వైడే కాదండి ఇండియన్ డాటా ప్రకారం కూడా మనకి ఇదివరకు సర్వైకల్ క్యాన్సర్ అనేది చాలా నెంబర్ వన్ పొజిషన్లో ఉండేటువంటి సర్వైకల్ క్యాన్సర్ దాని అధిగమించి బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఇప్పుడు చాలా కామన్గా వస్తున్నాయి అనమాట సో దానికి మెయిన్ రీజన్స్ ఏముంటాయి మరి అనేసి అంటే బ్రెస్ట్ క్యాన్సర్కి మెయిన్ రీజన్స్ వచ్చేసి ఇట్స్ ఈస్ట్రోజన్ డిపెండెంట్ హ్యూమన్ అనమాట అంటే మన బాడీలో మోర్ ఆఫ్ ఈస్ట్రోజన్స్ అనమాట సో ఈస్ట్రోజన్ అనేది ఎక్కువ అవడం అన్న రీజన్ సో దట్ వుడ్ బి ఐదర్ బికాస్ ఆఫ్ ఎర్లీ మినార్కి అంటే యంగ్ ఏజ్లోనే మినార్కి అవ్వడం వన్ ఆఫ్ ద రీజన్స్ ఫర్ బ్రెస్ట్ క్యాన్సర్ ఏంటంటే మనకి వంశపారంపర్యంగా వచ్చేటువంటి రీజన్స్ ఒకటైతే వంశం వంశంలో లేకుండా కూడా రీజన్స్ అనేటివి ఉంటాయి సో హెరిడిటరీ బ్రెస్ట్ క్యాన్సర్స్ అంటాం వంశపారపర్యంగా అంటే అది ఇట్స్ ఇట్ అకామిడేట్స్ ఓన్లీ ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఆల్ ద బ్రెస్ట్ క్యాన్సర్స్లో ట్వంటీ పర్సెంట్ మాత్రమే వంశపారపర్యంగా వస్తాయి సో మరి ఎనభై శాతం మందికి ఇంట్లో ఎవరికి లేకుండా కూడా వాళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది సో మరి మరీ ముఖ్యంగా రీజన్స్ ఏముంటాయి మరి అంటే సో ఈస్ట్రోజన్ ఎక్కడైతే ఎక్కువగా ఉత్పత్తి అయ్యేటువంటి పరిస్థితులు కలుగుతాయో అలాంటి వాళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది సో అలాగే ఏంటంటే త్వరగా ఫిజికల్ మెచ్యూరిటీ ఎర్లీగా అవ్వడం అనమాట ఇదివరకు చూసుకున్నట్టయితే థర్టీన్ ఇయర్స్ టువెల్వ్ ఇయర్స్ ట్వెల్వ్ టు ఫోర్టీన్ ఇయర్స్ ఆ టైంలో మెచ్యూర్ అయ్యే వాళ్ళు ఇప్పుడు అరౌండ్ టెన్ ఇయర్స్లో కూడా ఫిజికల్గా మెచ్యూరిటీ అనేది చూస్తున్నాం అనమాట సో దట్స్ నాట్ ఏ గుడ్ స్థాయి అనమాట సో అలా అండ్ లేట్ మినపాస్ అంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ప్లస్ సార్ మైనస్ త్రీ ఇయర్స్ అలా దాంట్లోనే మనకు మెనపాజ్ అనేది అవ్వాలి సో ఫిఫ్టీ దాటిన తర్వాత కూడా ఫిఫ్టీ టు ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా మెనపాజ్ అవ్వకుండా మెన్స్ట్రేటింగ్ అంటే మాత్రం ఇట్ ఇండికేట్ ఈస్ట్రోజన్ అనేది ఎక్కువగా వాళ్ళ బాడీలో ఉంది సో దే ఆర్ వన్ ఆఫ్ ద రిస్క్ ఫ్యాక్టర్ ఫర్ బ్రెస్ట్ క్యాన్సర్ సర్ థర్డ్ థింగ్ వచ్చేసి లే అండ్ లేట్ చైల్డ్ బర్త్ అనమాట లే ఫస్ట్ చైల్డ్ బర్త్ లేట్ అవ్వడం అనమాట సో ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అయితే థర్టీ ప్లస్ దాటి తర్వాతనే మ్యారేజ్ అవి అవ్వడం జరుగుతుంది ఆ తర్వాత చైల్డ్ బర్త్ ఇంకా లేట్ అవుతుంది అనమాట సో దట్ ఈస్ ఆల్సో వన్ ఆఫ్ ద రీజన్స్ ఫర్ గెటింగ్ ద బ్రెస్ట్ క్యాన్సర్ అండ్ ఇంకా మనకి ఆలోచిస్తే ఫుడ్ హ్యాబిట్స్ ఫుడ్ హ్యాబిట్స్లో చూసుకుంటే ఎక్కువగా మనకు ఒబేసిటీ ఇస్ వన్ ఆఫ్ ద మెయిన్ రీజన్ అనమాట ఒబేసిటీ ఈజ్ ఆల్సో ఇండికేట్ ఒబేసిటీ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈస్ట్రోజన్ లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉంటుంది తద్వారా మనకి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట అండ్ ఫుడ్ సంబంధించి చూస్తే హై ఫ్యాటీ డైట్ అనమాట సో మోర్ ఆఫ్ ఫ్యాట్ డైట్ కానీ లెస్ ప్రోటీన్ అండ్ మోర్ ఫ్యాట్ డైట్ దట్ ఈజ్ ఆల్సో వన్ ఆఫ్ ద రీజన్ ఫర్ బ్రెస్ట్ క్యాన్సర్ స్మోకింగ్ ఆల్కహాల్ సో ఇప్పుడు ఉన్న యూత్ జనరేషన్ లో చూసుకున్న ఆల్కహాల్ ఆల్సో ఇంక్రీజ్డ్ ఈవెన్ ఇన్ గర్ల్స్ సో ఆల్ థింగ్స్ ఆర్ ప్రిడిస్పోజింగ్ ఫ్యాక్టర్స్ ఫర్ గెటింగ్ ద బ్రెస్ట్ క్యాన్సర్ అనమాట సార్ అయితే ఈ బ్రెస్ట్ క్యాన్సర్ కి సంబంధించి సిమ్టమ్స్ ఎలా ఉంటాయి ఇప్పుడు మనం ఒక హాస్పిటల్ బాడీ టెస్ట్ మొత్తం చేయించాలి ఏదైనా ఇంట్లో మనం టెస్ట్ చేసుకోవడం చిన్నగా హాస్పిటల్ కిస్ట్ చేయించుకోవడం సో బ్రెస్ట్ క్యాన్సర్కి దెర్ ఈజ్ ఆల్సో థింగ్ కాల్ స్క్రీనింగ్ అనమాట స్క్రీనింగ్ అంటే మనకి ఏమీ బ్రెస్ట్లో లంప్ కానీ అంటే ఏదైనా గడ్డలాగా తగలేకపోయినా కూడా బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది ఒకటి ఉంటుంది సో స్క్రీనింగ్ అంటే ఏంటంటే మనకి ఏం సిమ్టమ్స్ లేవు కాకపోతే అక్కడ మనం వెళ్ళి చెకప్ చేయించుకుంటాం ఎవరు చెకప్ చేయించుకోవాలి మరి అంటే ఫార్టీ ఇయర్స్ పైబడిన వాళ్ళందరూ కూడా ఒక మ్యామోగ్రామ్ అనే పరీక్ష ఉంటుంది స్క్రీనింగ్ మ్యామోగ్రామ్ అంటాము అది అదొక రకమైన ఎక్స్రే టైప్ ఆఫ్ థింగ్ ఎక్స్ కంటే కూడా తక్కువ డోస్ ఆఫ్ రేసే ఉంటాయి అందులో బట్ ఇట్స్ వెరీ బెనిఫిషియల్ ఫర్ ద ఉమెన్ హూ హాస్ ఫార్టీ ఇయర్స్ ఇది ఖచ్చితంగా ఇయర్లీ వన్స్ చేసుకుంటే సరిపోతుంది అనమాట సో మరి అదేంటంటే మనకి సేమ్ సిమ్టమ్స్ లేనప్పుడు సో ఏవన్న మరి ఏ సిమ్టమ్స్ ఉంటే బ్రెస్ట్ క్యాన్సర్ అని మనము డౌట్ వస్తుంది అంటే పెయిన్లెస్ లంప్స్ మనం బ్రెస్ట్ లోపల గడ్డలాగా తగలడం విచ్ ఇస్ నాట్ పెయిన్ఫుల్ యూజువల్లీ క్యాన్సర్ లంప్స్ ఆర్ నాట్ పెయిన్ఫుల్ అనమాట

గర్ల్స్ విల్ హావ్ దిస్ కైండ్ ఆఫ్ లమ్స్ ఇన్ దర్ బ్రష్ ఈవెన్ ఇఫ్ ఇట్ బట్ దర్ ఆర్ నాట్ ఆల్ క్యాన్సర్ బట్ దింగ్ ఎప్పుడైతే మనము లంప్ తగిలిందో దాన్ని మనం అబ్జర్వ్ చేయాల్సి వస్తుంది లేకపోతే లోపల లోపల కొంచెం హార్డ్ గా ఉంటుంది మేడం హార్డ్ లంప్ యూజువల్లీ మనకి బ్రెస్ట్ క్యాన్సర్ లంప్ ఎలా ఉంటుందంటే మొబిలిటీ మూవ్మెంట్ ఉండదు ఎక్కువ సో ఫైబ్రో అడినోమా అని ఉంటుంది అదేమో ఫ్రీగా మూవ్ అవుతూ ఉంటద బ్రెస్ట్ లోపల ఓకే అండ్ దీనికి మొబిలిటీ ఉండదు కొన్నిసార్లు స్కిన్కి పట్టుకున్నట్టుగా ఉంటుందన్నమాట అండ్ నిప్పులు అనేది రిట్రాక్షన్ అవుతుంటారు ఇది వరకు నిప్పులు రిట్రాక్షన్ అనేది లోపలికి లాగినట్టు ఉండకుండా ఉండడం ఈ రీసెంట్ ఆన్సెట్ ఆఫ్ నిప్పులు రిట్రాక్షన్ ఈ మధ్య కాలంలోనే నిప్పులు అనేది లోపలికి వెళ్ళడం అనేది దట్ ఇస్ సైన్ ఆఫ్ మాలిగ్నెన్సీ అనమాట జనరల్గా నిపుల్స్ లోపల్గా ఉండడం కాకుండా ఒక్కసారిగా వెళ్ళినట్టు అనిపించడం కానీ కనబడడం కానీ ఓకేనా సో దట్ ఈస్ రీసెంట్ ఆన్సెట్ నిపుల్ అట్రాక్షన్ అది అండ్ చంక లోపల గడ్డలాగా ఏర్పడడం అనమాట లంప్స్ అంటాము సో లిమ్ఫ్ నోట్స్ ఒకవేళ బ్రెస్ట్ క్యాన్సర్ కనుక మనకి ఇక్కడ నుంచి చంకలోకి పాకినట్టు అయితే అది అప్పుడు చంక లింఫ్ నోట్స్ లాంటివి ఏర్పడుతూ ఉంటాయి అనమాట సో అది కూడా వన్ ఆఫ్ ద సిమ్టమ్స్ ఆఫ్ బ్రెస్ట్ క్యాన్సర్ అండ్ నెక్స్ట్ వచ్చేసి నిప్పుల్ డిశ్చార్జ్ నిప్పుల నుంచి మామూలుగా యూజువల్లీ ప్రెగ్నెన్సీ కానీ ల్యాక్ అప్పుడు మిల్క్ వస్తుంటుంది మిగతా ఏ టైంలో కానీ బ్లడ్ అనేది రావడం కానీ వాటరీ డిశ్చార్జ్ లాగా రావడము సో ఆల్ దీస్ థింగ్స్ హ్యాస్ టు బి ఎవాల్యుయేటెడ్ ఫర్ దట్ సో ఈ ఎవరికైనా ఏదో లంప్ ఇన్ ద బ్రెస్ట్ తగిలింది అనేసి అంటే దాన్ని మనము ఎవాల్యుయేట్ చేసుకోవడానికి ముందుకెళ్ళాలి సో ఎలా ఎవాల్యుయేట్ చేస్తాము అంటే ఇనిషియల్గా అల్ట్రాసౌండ్ కానీ మ్యామోగ్రామ్ కానీ చేస్తారు అండ్ అందులో ఏమైనా డౌట్ ఉంది అంటే మాత్రమే బయాప్సీ అనమాట సో బయాప్సీ అందరికీ కూడా అవసరం ఉండదు సో ఓన్లీ బ్రెస్ట్లో మనకి దాంట్లో అల్ట్రాసౌండ్లో డౌట్ఫుల్ ఉన్నప్పుడు మాత్రమే బయాప్సీ చేస్తాం అనమాట సో ఆ విధంగా మనం దాన్ని ఎవాల్యుయేట్ చేస్తాం బయాప్సీలో మనకి క్యాన్సరా కాదా అని

ఈ బ్రెస్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అనేది చాలా పాపులర్ అవుతుంది అంటే ఉమెన్ హ్యాస్ టు ఎగ్జామిన్ దేర్ ఓన్ బ్రష్ అండ్ దే షుడ్ నో హౌ ద్రష్ ఎందుకంటే బ్రెస్ట్ ఈస్ అ డైనమిక్ ఆర్గాన్ ఎవ్రీ మంత్ మంత్ దాని యొక్క కన్సిస్టెన్సీ కానీ షేప్ కానీ అది చేంజ్ అవుతూ ఉంటుంది సో దాన్ని మనము ఎవరు గుర్తుపట్టగలుగుతారు అంటే ఏ డాక్టర్ గుర్తుపట్టలేరు మీరు మీ అంతలో మీరే ఫస్ట్ గుర్తుపెట్టుకోగలుగుతారు సో ఎప్పుడు ఎవ్రీ మంత్ మీరు ఒకసారి ఎగ్జామినేషన్ చేసుకోవాలి ఎలా చేసుకోవాలి మరి అంటే మనకి బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్కి ఒక ప్రోటోకాల్ ఉంటుంది సో ఎవ్రీ ఫైవ్ డేస్ ఆఫ్టర్ యువర్ మెన్సెస్ సో డ్యూరింగ్ ద మెన్సెస్ బ్రెస్ట్ హెవీ ఉంటుంది కాబట్టి అప్పుడు బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకోకూడదు అప్పుడు అన్నెసరీగా లంప్స్ పాల్పేట్ అవ్వడం అని తెలుస్తుంది సో అప్ దట్స్ నాట్ ద రైట్ టైం ఫైవ్ డేస్ ఆఫ్టర్ ద బ్రెస్ మెన్సెస్ అయిపోయిన తర్వాత యు యూ హ్యావ్ టు సిట్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ ద మిరర్ అండ్ దెన్ యూ హ్యావ్ టు జస్ట్ పాల్పేట్ ద బ్రెస్ట్ ఇన్ ఆల్ ద డైరెక్షన్స్ ిలో అండ్ ఆల్సో ఇన్ ద అండర్ ఆమ్స్ టచ్ చేసి యూ ఫీల్ ఎనీ లంప్ యూ జస్ట్ ఎగ్జామి రిమెంబర్ దట్ దాన్ని గుర్తుపెట్టుకోండి ఆ సైట్ ని నెక్స్ట్ మంత్ మళ్ళీ అందుదాన్ని చెక్ చేసుకోండి ఇఫ్ యూ ఫీల్ ఇట్ ఎస్ ద సేమ్ ఇట్స్ ఓకే ఇఫ్ సమ్ టైమ్స్ ఇఫ్ ఇట్ ఇస్ ఇంక్రీజింగ్ దెన్ యూ హ్యావ్ టు విజింగ్ విజిట్ యువర్ డాక్టర్ లైక్ దట్ సో దట్స్ హౌ బట్ యూ ఒక ఏజ్ ఆల్మోస్ట్ మీకు ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ బ్రెస్ట్ క్యాన్సర్ ఏది లేదు అండ్ యువర్ ఏజ్ బిట్వీన్ ట్వంటీ ఫైవ్ టు ఫార్టీ ఇయర్స్ లోపే ఉంది అట్లున్నప్పుడు ఏదైనా లంప్ తగిలేంత మాత్రాన ప్రతిదీ మీకు బ్రెస్ట్ క్యాన్సర్ అనేది అనడానికైతే లేదు అది అన్నెసెసరీ ఆందోళనకు గురిచేస్తుంది అలా భయం ఉన్నప్పుడు జస్ట్ యు గో టు ఎ డాక్టర్ కన్సల్ట్ హిమ్ ఉన్నది అనుకున్నప్పుడు దెన్ గో అండ్ రిమూవ్ ఇట్ ఫ్రమ్ యువర్ మైండ్ తప్పిస్తే ప్రతి క్యాన్సర్ అనేటువంటి అపోహలు మాత్రం ఉండాల్సిన అవసరం లేదు సార్ అయితే స్టేజెస్ గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ లో కూడా ఈ స్టేజ్ స్టేజ్ వరకు యూజ్ చేయొచ్చు తర్వాత మళ్ళీ ఏ క్యాన్సర్ అనేది కూడా యూజువల్లీ నాలుగు స్టేజెస్ గా పరిగణిస్తాం మేడం అందులో బ్రెస్ట్ క్యాన్సర్ ఏంటంటే అక్కడ మనకి లింఫ్ లంప్ అనేది ఒకటే దగ్గర లోనే ఒక దగ్గర మాత్రమే ఉంది అంటే ఫస్ట్ స్టేజ్ లాగా అండ్ కొంచెం లింఫ్ నోట్స్ దాకా పాకింది అంటే సెకండ్ స్టేజ్ దాకా స్కిన్ ఇన్వాల్వ్మెంట్ ఉంది ఆపోజిట్ సైడ్ లింఫ్ నోట్స్ వచ్చినాయి అన్నప్పుడు థర్డ్ స్టేజ్ లాగా అండ్ లివర్ కానీ బోన్ కానీ బ్రెయిన్ కానీ స్ప్రెడ్ అయింది లంగ్స్ స్ప్రెడ్ అయింది అంటే అప్పుడు ఫోర్త్ స్టేజ్ లాగా పరిగణిస్తాం అనమాట సో ఇట్లా మనము లా డివైడ్ చేస్తాం మరి ఏ స్టేజ్ అని ఎట్లా కనుక్కుంటాం మరి అంటే ఇదివరకు మీకు చెప్పాను కదా బయాప్సీ చేస్తాం మొదలని చెప్పేసి సో బయాప్సీ చేసేది ఓన్లీ టు కన్ఫర్మ్ ద డయాగ్నోసిస్ ఇట్స్ నాట్ ఫర్ ద ఉందా లేదా అనేది అది ఏ స్టేజ్ చెప్పదు బయాప్సీ తోటి మనం స్టేజింగ్ చేసేది ఏంటంటే మనకి ఇంకెక్కడ దూరం ఎంతవరకు స్ప్రెడ్ అనేది మనము సిటీ స్కాన్ చేయడమా పెట్ పెట్ సిటీ స్కాన్ అని ఉంటుంది పెట్ సిటీ స్కాన్ చేయడమా అలా దాన్ని బట్టి మనము ఏ స్టేజ్ అనేది తెలుసుకుంటాం అట్లా సో ట్రీట్మెంట్ కూడా స్టేజ్ వైజ్గానే ఉంటుంది అన్నమాట అండ్ ఆల్సో ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్లో ఉన్నటువంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ఏంటి అంటే వీఆర్ టార్గెట్ ఇన్ ద మాలిక్యులర్ లెవెల్లో కూడా ట్రీట్మెంట్ అవైలబుల్గా ఉంది సో దానికి మన బయాప్సీలో క్యాన్సర్ అని కన్ఫర్మ్ అయిన తర్వాత దాన్ని అని చేస్తాం అంటే మాలిక్యులర్ టెస్టింగ్ చేసి ఇట్ హార్మోన్ పాజిటివా హర్ టూ అని మాలిక్యులర్ రిసెప్ట్ అది పాజిటివా అన్ని నెగిటివా ట్రిపుల్ నెగిటివా అని మూడు రకాలుగా మనము డివైడ్ చేసుకుంటాం అనమాట చేసుకొని మొదలు కీమోథెరపీ ఇచ్చి ఆపరేషన్ చేద్దామా లేకపోతే డైరెక్ట్ ఆపరేషన్ చేసిన తర్వాతనే కీమోథెరపీ ఇద్దామా అనేది స్టేజ్ ఆఫ్ ద పేషెంట్ ట్యూమర్ అండ్ ఆల్సో మాలిక్యులర్ ప్రొఫైల్ ఆఫ్ ద బ్రెస్ట్ క్యాన్సర్ దాన్ని బట్టి మనము డిసిషన్ తీసుకుంటాం అనమాట లేకపోతే ఏదైనా మనం ఓకే సో బ్రెస్ట్ క్యాన్సర్లో యూజువలీ నేను నాకు మీకు డిఫరెంట్ టైప్స్ ఉంటాయని చెప్పినట్టు సర్జరీ ఉంటుంది ట్రీట్మెంట్ కీమోథెరపీ ఉంటుంది టార్గెటెడ్ థెరపీ అని ఉంటుంది హార్మోన్ థెరపీ అని ఉంటుంది రేడియేషన్ థెరపీ ఇమ్యూనోథెరపీ ఇవన్నీ రకాల ఆప్షన్స్ ఉంటాయి బట్ అన్ని ఆప్షన్స్ అందరికీ సెట్ కావు కాకపోతే కంపల్సరీగా అందరూ వన్స్ ఆర్ వన్స్ ఇన్ ఏ వైల్ ఓవర్ ద ట్రీట్మెంట్ డేస్లో ఖచ్చితంగా వచ్చేది మాత్రం సర్జరీ మాత్రం డెఫినెట్గా ఉంటుంది సో సర్జరీ ఏది లేకుండా ట్రీట్మెంట్ అనేది ఉండదు సో డెఫినెట్గా సర్జరీ అవసరం పడుతుంది ఈవెన్ ఇఫ్ కీమోథెరపీ మొదలు ఇచ్చి మనము కంప్లీట్గా జీరో కీ మొత్తం పోయిందని చెప్పినా కూడా ట్యూమర్ సర్జరీ అనేది మాత్రం ఉంటుంది అనమాట సో సర్జరీలో ఎన్ని రకాల సర్జరీస్ ఉంటాయి ఇదివరకు మనకి అంటే బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది అంటే కంప్లీట్గా ట్యూమర్ ఛాతి మొత్తం తీసేయడం అనేది మ్యాస్టెక్టమీ అంటాము ఆ ట్రీట్మెంట్ చేసేవాళ్ళు అనమాట బట్ ఇప్పుడు ఏంటి అంటే బ్రెస్ట్ కన్జర్వేషన్ సర్జరీ అంటే ఒక ఉమెన్ హూమ్ విత్ విచ్ షీ ఫీల్స్ అర్ ఫెమినటీ ఈస్ బ్రెస్ట్ సో ఆ బ్రెస్ట్ కంప్లీట్గా రిమూవ్ చేయకుండా ఇఫ్ ఆంకలాజికల్గా ప్రిన్సిపుల్స్ ఫాలో అయ్యి ఆ బ్రెస్ట్ ట్యూమర్ని ఒక వన్ సెంటీమీటర్ ఆఫ్ మార్జిన్ తోటి తీసేసి అండ్ క్జిల్లా లింఫ్నోట్ డిసెక్షన్ అంటే చంకలో కూడా లింఫ్నోట్స్ క్లియర్ చేసినట్టయితే అప్పుడు మనము బ్రెస్ట్ క్యాన్సర్నే కాకుండా ఆమె కాస్మెటిక్గా కూడా తనకి తన బ్రెస్ట్ని ప్రిజర్వ్ చేసిన వాళ్ళం అవుతాం అనమాట ఓకే సో దట్ ఈస్ కాల్డ్ యాజ్ బ్రెస్ట్ కన్జర్వేషన్ సర్జరీ సో నవ్ ఇట్ ఈస్ విఆర్ డూయింగ్ మోస్ట్ ఆఫ్ బ్రెస్ట్ మోస్ట్ ఆఫ్ ద టైమ్స్ వీఆర్ డూ గోయింగ్ ఫర్ బ్రెస్ట్ కన్జర్వేషన్ సర్జరీస్ ఓన్లీ సో అండ్ ్రెస్ట్ క్యాన్సర్ సర్జరీ కాకుండా దానికి అసోసియేటెడ్గా ప్లాస్టిక్ సర్జరీ కూడా ఉంటుంది అంటే ఎట్లా అంటే ఆంకో ప్లాస్టిక్ అంటాము అంటే ప్లాస్టిక్ సర్జరీ ఆపరేషన్ కంటే ముందు తన బ్రెస్ట్ ఏ షేప్లో ఉందో అలాగే తనకి ఫీల్ అయ్యేటట్టుగా అక్కడ ఇంప్లాంట్స్ పెట్టడం కానీ లేకపోతే వెనకాల నుంచి కండ తీసుకొచ్చి అక్కడ పెట్టడం కానీ ఫ్లాప్స్ అంటాము సో ఆ విధంగా కూడా ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయండి ఓకే ఇఫ్ ఇఫ్ ఇన్ స్పెషల్ కేసెస్ ద షుగర్ ఆ పేషెంట్ కి షుగర్ ఉందనుకోండి జనరల్ గానే షుగర్ పేషెంట్స్ కి ఎక్కువ పుండ్లు బాను అని చెప్తూ ఉంటారు వీళ్ళని ఎట్లా అంటే ఒక స్పెషల్ కేసు డయాబెటిక్ డయాబెటీస్ వాళ్ళకి రొటీన్ గా చాలా మంది బ్రెష్ క్యాన్సర్ పేషెంట్స్ కానీ ఎనీ క్యాన్సర్ డయాబెటీస్ ఉంటుంది సో పుండ్లు మానవ అనడానికి ఏం లేదు ఈజ్ సర్జికల్ క్లీన్ కట్ ఉండు కాబట్టి యూజువల్లీ పుండ్లు మాంతాయండి ఈవెన్ ఇఫ్ యూ డూ ఎంత మేజర్ ఆపరేషన్ చేసినా కూడా వెన్ వీఆర్ వీ కంట్రోల్ ద షుగర్స్ డ్యూరింగ్ ద అవర్ పోస్ట్ ఆపరేటివ్ డేస్ లో వీ విల్ కంట్రోల్ దర్ బ్లడ్ షుగర్ లెవెల్స్ అన్నమాట కంట్రోల్ చేసుకుంటూ చేసే యూజువల్లీ వుడ్ ఇన్ఫెక్షన్స్ కానీ అట్లాంటి ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి ఓకే అండ్ బట్ సర్ ఆఫ్టర్ సర్జరీ తర్వాత మీరే అన్నారు ఫెమినిటీ గా ఫీల్ అవుతూ ఉంటారు బెస్ట్ అనేది అని చెప్పి మరి ఆఫ్టర్ వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మళ్ళీ నార్మల్ లైఫ్ స్టైల్లోకి రావాలి ఆఫీస్కి వెళ్ళాలి అన్నప్పుడు ఎంత టైం తీసుకుంటుంది ఓకే అండి సో మీకు ఇది చెప్పాలంటే ఫస్ట్ సర్జరీ తర్వాత ఎలా ఉంటుంది అంటే సర్జరీ అయిపోయిన తర్వాత యూజువల్లీ ఒక డ్రైన్ అనేది ఒకటి పెడుతుంటాం అనమాట అంటే చెడు నీరు లాంటిది కానీ లింఫ్ లాంటిది కానీ బయటకు వచ్చేటట్టు సో ఆ డ్రైన్ అనేది యూజువల్లీ కొన్ని ఒక సెవెన్ డేస్ టు టెన్ డేస్ టైంలో యాక్సిలాలో పెడతాం అది యూజువల్లీ సో ఆ సెవెన్ టు టెన్ డేస్లో అది తీసేస్తాం అనమాట సో వన్స్ అది తీసేసిన తర్వాత పేషెంట్ బికమ్ మోర్ యాక్టివ్ ఇంకా సో అది ఉన్నా కూడా ఏంటంటే సంథింగ్ ఇస్ దర్ ఇన్సైడ్ ద బాడీ అన్నట్టు ఉంటుంది సో అది డైలీ దాన్ని ఎంటీ చేసుకోమని చెప్తుంటాం అది డ్రైన్ ని సో అది ఎలా చేస్తారు అనేది డ్యూరింగ్ ద హాస్పిటల్ స్టే విల్ ట్రైన్ దేమనమాట నర్సెస్ కానీ మేము కానీ ట్రైన్ చేస్తాం వాళ్ళకి ఎట్లా ఎంటీ చేసుకోవాలని వన్స్ డ్రైన్ క్వాంటిటీ తగ్గిన తర్వాత ఇన్ ద ఓపీడీ బేసిస్లోనే డ్రైన్ తీసేస్తాం నెక్స్ట్ వచ్చేసి ఎక్సర్సైజెస్ అండి లింబ్ ఎక్సర్సైజెస్ యాక్సిల్ సర్జరీ అయిన తర్వాత ఏంటి అంటే హీలింగ్ అప్పుడు హీలింగ్ ఆల్వేస్ అకర్స్ బై ఫైబ్రోసిస్ అంటే గట్టిబడడం ఉంటుంది సో సర్జరీ తర్వాత నుంచి నెక్స్ట్ డే నుంచి ఆస్ పేషెంట్ డూ ద ఎక్సర్సైజెస్ ఎక్సర్సైజెస్ స్పెసిఫిక్ ఫర్ బ్రెస్ట్ సర్జరీస్ చేసినప్పుడు ఒక ఫైవ్ సిక్స్ వెరైటీస్ ఆఫ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి సో ఆ విధంగా ఎక్సర్సైజెస్ చేసి మన లింబ్ మూవ్మెంట్ని యాక్సిల్ షోల్డర్ మూవ్మెంట్ని హెండర్ కాకుండా చూసుకుంటాం అనమాట థర్డ్ థింగ్ వచ్చేసి షోల్డర్ షోల్డర్ మూమెంటే కాకుండా లిమ్స్ వెల్లింగ్ అనమాట సో వీ ఆల్వేస్ ఎక్స్పెక్ట్ లిమ్స్ వెల్లింగ్ ప్రొలాంగ్ సిక్స్ మంత్స్ తర్వాత వన్ ఇయర్ తర్వాత సో అలా కాకుండా ఉండడానికి ఏంటంటే ఈ ఫిజియోథెరపీ చేయడం ఆమ్ ఫిజియోథెరపీ చేయడం వల్ల అవి ఎక్సర్సైజ్ అనేది అంత ఇంపార్టెంట్ అనమాట సో అలా చేస్తే లిమ్స్ వెల్లింగ్ కూడా కాకుండా ఉంటుంది షోల్డర్ మూమెంట్స్ బాగుంటాయి సో ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ డై సిక్స్ మంత్స్ వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత వాళ్ళకి నార్మల్ హ్యాండ్ లాగానే అనిపిస్తుంటది అనమాట సో ఫస్ట్ సిక్స్ మంత్స్ ఆఫ్ సర్జరీ దిస్ ఎక్సర్సైజ్ ఆర్ వెరీ ఇంపార్టెంట్ అనమాట సో దట్ విల్ ప్రివెంట్ ద హార్మ్ స్టిఫ్నెస్ ఒకటి ప్రివెంట్ చేస్తుంది అండ్ లింబ్ ఎడిమా కూడా అంటే స్వెల్లింగ్ ఆఫ్ ద హ్యాండ్ కూడా ఓకే సో థింగ్స్ ఓకే సో నార్మల్గా జలుబు దగ్గు మనం ఎస్ఎస్ఏ ఎస్ఎస్ చేసుకొని దీనికి ఇలాంటి ట్రీట్మెంట్ దీనికి ఇలాంటి ట్రీట్మెంట్ కాకుండా ఎంత ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ ఒక ప్రాపర్ డాక్టర్ సజెషన్ తీసుకొని సార్ ఏదైతే సజెస్ట్ చేశారో ఆ టెస్ట్లన్నీ చేసుకున్న తర్వాతనే మనం బ్రెస్ట్ క్యాన్సర్ ఉందా అసలు క్యాన్సర్ ఉందా లేదా అని అయితే రావాలి ఏదో మనకి చేతికి ఏదో ఒక లంప్ తగిలిందనో ఒక గడ్డలా అనిపించిందని అయ్యో నాకు క్యాన్సర్ వచ్చిందని మిమ్మల్ని భయపెట్టడానికి వీడియోస్ చేయట్లేదు అవేర్నెస్కి మాత్రమే ఒకవేళ పీరియడ్స్ అయిపోయిన తర్వాత నిజంగా బ్రెస్లో గడ్డలుగా అనిపించినట్లయితే నెక్స్ట్ మంత్గా అవి పెరిగినట్టుగా అనిపించినట్లయితే ఒకసారి ప్రాపర్గా హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే అది నిర్ధారించుకోండి థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ అండి